హాయ్.
ఏం చెప్పినావు?
అసలు ఎన్నో అసలు సిగ్గున్నది ఎన్నో వీడియో ఇది.
ఒకటోదే కాదు, ఇప్పుడు ఏమన్నావు నువ్వు?
నాటకం ఆడుకో.
డైలాగ్ మళ్ళీ ఒకసారి చెప్పు బా.
పిల్లి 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 ఒక పిల్లికి నువ్వు చికెన్ ముక్క వేసావు, ఇంకా పిల్లి నిన్ను నిన్ను ఇల్లు వదులుతుందా నవ్వుతుందా?
ఎవరు పిల్లి? నేను డైలాగ్ అది కాదమ్మా తల్లి చెప్పింది.
మరి మరి ఏది?
ఒక్క పిల్లి, ఓ పిల్లికి ఒక రోజు పాలు పోస్తే రుచి మరిగి రెండో రోజు వస్తుంది ఇంటికి.
పాలు ఓకే ఓకే.
రాకుండా ఎలా ఉంటుంది? రుచి మరిగిన పిల్లి ఇంటికి రాకుండా ఉంటుందా?
అదే మరి.
మరి నేను మరి నేను కూడా ఆ టైపు.
అబ్బా. ఓకే
నేను రుచి మరిగా, నువ్వు పెట్టడం మొదలుపెట్టినావు, తినకుండా ఎలా ఉంటావు చెప్పు?
ఓకే ఓకే. మరి చాలా బాగా చెప్తున్నారు.
మరి మనం ఎందుకు బతుకుతుంది? తినడానికేగా.
అలాగే కదా మరి. మరి నాకు అలాగే మరి తిండి పెట్టాలి కదా, మరి నాకు నువ్వు తిండి పెట్టాలి కదా చెప్పు.
సంపాదించుకుంటుంది దేనికి? తినడానికేగా. పిల్లికి నువ్వు పెట్టినవా, నేను పెట్టినా పిల్లికి?
అలాగే
తొందరగా రా, లేట్ అవుతుంది, ఇంటికి పోవాలి నేను.
మీరు ఎక్కడా చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూడటం అస్సలు.
దేశం మీద ఎక్కడా చూడలేదా నాలాంటోడిని?
మాకు ఇన్ని ఫ్యామిలీలు ఉన్నాయి, మేము ఆరు రకాలు చూడమా, ఎక్కడ నీలాంటి మొగోని చూడలేదు అసలు.
మీ తమ్ముడిని చూసినా అన్ను, మీ తమ్ముడు లాంటోడా నన్ను నన్ను అన్నీ అబద్ధాలేనా?
నువ్వు తాగుడు ప్యాకెట్ అయ్యి లేవు, మంచోడు నా దృష్టిలో ఉన్నాను అంతేగాని.
మీ తమ్ముడు తిండి తిండా?
బాబోయ్ నాకు నీరసం వస్తుంది అయితే వెళ్ళిపోయి, ఇంకా సరదా అయిపోయింది, వెళ్ళిపో వెళ్ళిపో ఇంక నువ్వు.
సర్లే వెళ్ళిపోతున్నా. టమాటాలు పోయి వెళ్ళిపోతున్నా. నువ్వు టమాటాలు పోయి నేను వెళ్ళిపోతా.
నేను టమాటాలు కోసేసాను, వెళ్ళిపో.
ఇదేంది మిక్సీ చేస్తున్నావా?
ఇప్పుడు చెప్పాను నీకు లేదని ఒకసారి నీకు ఇప్పుడు చెప్పానమ్మా.
కానీ కానీ నడువులు బాగానే పనిచేస్తున్నాయి నీకు.
నీ కంట్లో కాకరెట్టల్లా చెరువులోకి వెళ్ళి పడుకురా. వంద మందికి చేసేమన్నా చేసేస్తానండి, ఆడతా పడతా.
అవును, నేను కూడా.
నాకు మాత్రం ఒకరు కేకేసి మాత్రం ఫుడ్ పెట్టరండి.
అవును, దురదృష్టం ఇది.
అదే మరి ఇందాక చూసారు బిర్యానీ తెస్తేనండి దాంట్లో మూడు ముక్కలు వేసాడు, వాటికి రెండు ముక్కలు పడిపోయినాయండి. నాకు ఎముకు, ఒరే ఎముక నేను ఓనర్ కదని అప్పుడు దాంట్లో ఒక ముక్క తీసుకున్నానండి. నాకు అక్కర్లేదులే అంటున్నాడండి. అక్కర్లేదని మానేస్తాడా వీడియో వరకు, నేను తర్వాత కోకు కోకు తీసేస్తాడు.
కిస్మత్ ఉండాలి కనుక దేనికైనా.
అదే మరి, అదే నేను చెబుతున్నాను కదా,
కిస్మత్ ఉన్న కాకి ఎగురుకుంటూ పోతున్నా ధాన్యం దొరుకుద్ది.
దొరుకుతుంది మరి.
కిస్మత్ లేని కాకి భూమి మీద ఎంత తిరిగినా దానికి ధాన్యం దొరకదు.
మరి అదే నీకు రోజు ఫుడ్ పెడుతున్నాను కదా అందుకు నేను చెడ్డదాన్ని మరి అంతే కదా.
నేను చెడ్డదాన్ని అనట్లేదు, కిస్మత్ ఉండాలి అంటున్నా.
మరి అదేనమ్మా, అదే అర్థం.
దేవుడు అది నాకు రాసి పెట్టిండు అంటున్నా. నీతో పని చేయించుకోవడం కూడా దేవుడు రాసి పెట్టిండు.
ఎంత బాగా నీతులు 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 ఎంత బాగా చెబుతావో సాయితు. వెళ్ళి కూర్చో, ఇంకా ఆయనతో మాట్లాడు, నాతో కూడా సుత్తి.
పోతున్నా,
ఇదోటి పాయే పాయే అని నాకంటే ఇస్తున్నాడండి బాబు పాయే అని.
డిఫరెంట్ లాంగ్వేజ్ మంది.
అన్ని వీడియో తీసుకోకు సాయితు.
నేను ఇంటికి పోతున్నా కనుక నువ్వు దిష్టి పెట్టకు వీడియోలకి, నా వీడియోలకి దిష్టి పెట్టకు నువ్వు.
ఇంటికి వెళ్ళిపోతున్నావా?
నేను ఇంటికి పోతున్నా.
నా బంగారం వెళ్ళిపోమ్మ, పొద్దుట పొద్దుట ఎనిమిది గంటలకు రా,
నాకేడుంటే నాకు నీ దగ్గరకు వస్తే వీడియోలు తీయాలనిపించింది ఎందుకో, చెయ్యి వీడియో మీదకి పోతా ఉంటుంది.
అందుకే వెళ్ళిపో, అందుకే వెళ్ళిపో, వెళ్ళిపో.
పోతున్నా, ఆగు, ఇది ఒక్కటి తీసుకొని పోతా.
పోతున్నాను పోతున్నాను ఎన్నిసార్లు అంటావు నేను పోతున్నా నేను పోతున్నానని.
అయ్యో నీకు ఇంక దేవుడు సిగ్గు అనేది పెట్టలేదమ్మా. నువ్వేం చేస్తావు?
ఎవరికి నాకా?
నువ్వేం చెయ్యి, నీ తప్పు కాదు దేవుడిది.
చిన్నప్పుడు సిగ్గుపడేవాడిని కనకం, ఇక పెద్దయ్యా కదా.
ఇప్పుడు వదిలేసావా? నువ్వు ఎదిగాక వదిలేసావా? పోన్లే నాయన.
నువ్వు జాగ్రత్తగా పోమ్మా తల్లి. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసింది. ఇక లోపల ఏం వేసిందో, ఎల్లిపాయలు కూడా వేసింది. అవి అయితే కనిపిస్తున్నాయి, మరి లోపల ఇంకేమున్నాయో. మరి బియ్యం కడిగి పెట్టింది, ఇంకా గ్యాస్ మీద ఎక్కించలేదు, ఇప్పుడు ఎక్కించింది.
మరి ఇదిగో సోది పెడుతున్నావు నువ్వు నాకు, నీకు అందుకే నువ్వు నువ్వు వెళ్ళి మీతో మాట్లాడమండి బాబు వాళ్ళు.
నీకు నేను అసలు అడ్డే రాలేదు.
నువ్వు ఆయనతో మాట్లాడు. నువ్వు చూసా బియ్యం ఎప్పుడైనా కడిగాను, ఇప్పుడు పెట్టలేదు అక్కడ.
నేను
మధ్య
బియ్యం కడిగి పెట్టు మరి తొందరగా, తొమ్మిది అవుతుంది టైం.
మధ్యలో నువ్వు
ఈ టైం వరకా నువ్వు ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఎంత బాగా చూసుకోవాలి.
నేను ఎప్పటి నుంచో కడుగుతున్నానమ్మా, ఆయన వద్దు వద్దు అంటున్నారు. నువ్వు మింగటానికి ఏం తినండి తినండి అన్నావు.
ఎవరింటికైనా గెస్ట్ వస్తే తింటా తింటా అని అండు.
నేను ఎంతమంది పెట్టట్లేదు భోజనం.
నేను గెస్ట్ని కాదుగా కనకం, అందుకని తింటా తింటా అంట.
ఇచ్చి బాబు అమ్మాయి నువ్వు అసలు ఇప్పుడు బియ్యం అడుగుపోనమ్మ ఇక్కడ ఇప్పుడు.
గెస్ట్ తిన్న తిన్న అంటాడు.
నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో.
అసలే రెండు కేజీలు కొనుక్కున్నావు ఇష్టంగా.
నేను రెండు కేజీలు కూడా కాదు, వంద వంద కేజీ కొన్నాను. ఎందుకు నువ్వు రోజు మింగేస్తావు? ఇరవై రూపాయలు భోజనం తెచ్చుకుంటున్నాను నేను. అయ్యో
కనకం నేను మెక్కుతా అని చెప్పింది కనకం, ఎందుకు కనకం దిష్టి పెడతావు నాకు నువ్వు?
ఓకే
కొత్త గ్యాస్ తెచ్చినావు, ఈరోజు బిర్యానీ వండు.
సాయితు, ఓ సాయితు తినండి, ఆడ అలాగే వెళ్ళిపోయాడు.
ఇప్పుడు నేను పక్కకి జరగాలా?
తినండి, అటు పెట్టుకుని అటు తినేస్తాను
నువ్వు అటు పోకు.
బాబు. మిక్సీ అడిగిపోతా
ఇప్పుడు మిక్సీ కాలా? ఒక్క నిమిషం ఆగు, నేను తీసేస్తా.
నువ్వు ఇటు వెళ్ళరా.
నువ్వు జరుగు.
అమ్మా
ఒకసారి మటన్ ప్లేట్ ప్లేట్ తీసి చూసానా?
కొట్టానంటే మళ్ళీ
అబ్బా
ఏమంటారు చెప్పండి మరి.
గుడ్లు ఉడికిపోయినాయి నాయన, ఉడికి పైన తేలుతున్నాయి నాయన, ఎగురుతున్నాయి, డ్యాన్స్ చేస్తున్నాయి గుడ్లు మటన్ కూరలో.
అది ఆడికి విధి ఉన్నది నాకు
డాన్సే డ్యాన్స్, బ్రేక్ డ్యాన్స్ చేస్తున్నాయి.
ఎలా దిష్టి కాదు. తూ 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 వెళ్ళు వెళ్ళు.
దిష్టి ఏం తగలదులే కనకం,
దిష్టి తగులుతుంది, దిష్టి తగలదంటే
నేను తిననోడిని అయితే దిష్టి తగులుద్ది, కానీ తినేటోడికి దిష్టి ఎందుకు తగులుద్ది చెప్పు.
నువ్వు ఎన్ని వీడియోలు తీసుకుంటావో చెప్పు అసలు నాకు తెలియగలుగుతున్నాను.
నేను నిన్ను తీయట్లేదు, నేను వంటను తీసుకు.